హాయ్ ఫ్రెండ్స్, ఇవి బోనాల పట్వలు. మా పెద్దనాయన ఓనిండు నిన్న, అయితే ఆరలేవు. మొత్తం ఈరోజు సాఫ్ చేస్తున్నాము రౌండ్‌గా. ఆల్రెడీ ఒక రౌండ్ కొట్టినాం అన్నట్లు. కొట్టిన తర్వాత మళ్ళా నెక్స్ట్ రౌండ్, ఇది రెండో రౌండ్ అన్నట్టు. ఎండ కొడతలేదు పొద్దున్నుంచి, నిన్న పొద్దున్న ఓని పెట్టుకున్నాయి కాబట్టి ఇవి లైట్‌గా ఆరినాయి. ఇంక అట్లనే నిదానంగా మళ్ళా వేస్తున్నాం అన్నట్లు. ఎందుకంటే ఇవి ఇట్లనే పెడితే మొత్తం బిగించుకున్నట్లు అవుతుంది, మొత్తం పీల్చుకొని గట్టిగా ఇట్లనే ఉంటాయి, ఇక సాగుతలేవు అసలు. ఫ్రెండ్స్, కుమ్మరోళ్ళను గుర్తించనికే కూడా ఎట్లా అంటే ఎగ్జామ్స్‌లల్లో కూడా వీటి గురించి అనేది అడిగినంటారు, వచ్చింది కూడా. ఎందుకంటే మా దగ్గర మా మరిది కూడా చదువుకుంటాడు కదా అనుకుంటుంటే విన్నాము. దీన్ని సల్ప రాయి అంటారు, దీన్ని సల్ప అంటారు, రాయి. మొత్తం ఒకటే రౌండ్‌గా తీసుకొని పోవాలి, ఏడ గుంతలు మెట్టలు ఏం లేకుండా. కొంచెం లేట్ అయినందుకు చీకటి కూడా అవుతుంది కాబట్టి మా పెద్దనాయనకి హెల్ప్ చేస్తున్నా నేను. ఆల్రెడీ నాకు అటకలు తరవనికి అవి ఇవి కూడా వచ్చు కదా ఫ్రెండ్స్, చూసింటారు. ఇవి కూడా మెల్లగా చేస్తున్నా నేర్చుకోనికి. ఏదైనా పక్కల కుండలు సరిసే వాళ్ళైనా ఏ పని చేసినా కానన్నా పక్కల ఎవరైనా చేస్తుండ్రంటే దాన్ని చూసి నేర్చుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. అందుకని నేను కూడా ట్రై చేస్తున్నా. ఆల్రెడీ వచ్చేసింది, ట్రై ఏంది.
ఇట్లా రెండు సార్లు రౌండ్‌గా చేయడం వల్ల కుండ కూడా మంచిగా నీట్‌గా రౌండ్‌గా వస్తది షేపు. సన్నంగా కూడా, ఎక్కువ మందంగా ఉండకుండా చేయకుండా ఒకటే లెవెల్ మందం ఉంటది కుండ కూడా. పెద్దయినా రౌండ్‌గా వస్తుందా? ఎట్లా వస్తుంది చూడు. రౌండ్‌గా వచ్చిందే?
చిన్నగా అయింది.
చిన్నగా అయిందే?
కదా?
మనం అటకాలు కొట్టింటాం కదా, అట్లా అని. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.